హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మేడిపూర్ వెంకటయ్యను. దయచేసి మా యొక్క మేడిపూర్ వెంకటయ్య భజనలు తత్వాలు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని టచ్ చేయండి. అలాగే లైక్ మరియు కామెంట్ చేస్తే మా ఛానల్కు సపోర్టుగా ఉంటుంది. ధన్యవాదం.
శంభో మహేశ్వర, ఇదా నా తపస్సుకి ఫలితం, ఇదా నీ భక్తులకు నువ్విచ్చే వరం. తనువునే వీణ చేసి ప్రేవులే తంత్రులనిచ్చి రక్తమే రాగంగా వినిపించిన వీణానాదం చాలలేదా శంకరా? తుదకు తుదకు నా కుమారుని మరణారావమే ఆనందమిచ్చిందా నీకు? ఆనందమిచ్చిందా? ఇప్పుడు తృప్తి కలిగిందా శంకరా? నిత్య పూజకై నిఖిల భక్త దుస్సాధ్యమైన నా శిరస్సుల్ని హోమం చేశానే, అవి చాలలేదా శంకరా? తుదకు నా కుమారుని శిరమేవలసి వచ్చిందటయ్యా నీ అలంకారానికి. ఇప్పుడు తృప్తి కలిగిందా? ఇప్పుడు ఆనందమైందా? చెప్పవయ్యా, చెప్పు, పలుకవే.
అయినను నీవేమి చెప్పదవులే, నీవేమి చెప్పదవులే. కంఠమున విషమున్న నీకు బ్రతుకులోని కమ్మదనం ఎట్లు తెలియదు. కాటిలో తిరుగాడు నీకు కడుపు తీపి, కడుపు తీపి ఎట్లు తెలియను? తెలియవు లక్ష, నీకు తెలియవు. కొండలలో తిరిగి తిరిగి బండబారిన నీ గుండెలకి మండే కన్నీరు అర్థం కాదు. నీ మగువ ఎక్కడ నీ మీద మనసు పడుతుందోనని మారుణ్ణే చంపిన నువ్వు నా కుమారుణ్ణి చంపటంలో ఆశ్చర్యమేమున్నది? లేదు, లేదు. అయినను నీవేమి చేయుదువులే, నీవేమి చేయుదువులే. ఇంతకు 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 మూల కారణము రాముడు. రామా! నాడు అలనాడు నీ తండ్రి దశరథుడు, నీ తండ్రి శ్రవణ కుమారుని వధించి, ముసలి తల్లిదండ్రులకు ఎనలేని బాధ కూర్చినాడు. నేడు నీవు ఈ లంకేశ్వరుడికే కడుపు చిచ్చు రగుల చేసితివి కదరా.
కడుపు చిచ్చు రగుల చేసితివి కదరా. నీ వంశపు బుద్ధి పోయించుకుంటేవి కాదు కదరా. రాముడట, నీరద శ్యాముడట, సురవందిత పరంధాముడట. నాకడనా ఈ మృత్యువేషములు? రామా, వేద అధ్యయనము చేసినటివే, ధర్మశాస్త్రములు పఠించినటివే, ఇదెక్కడి ధర్మమురా? వియ్యమైనను కయ్యమైనను సరివారితో కదరా చేయుట. అట్టి ఎడ నీవు నాకెందురా సరి? కులముల కందువా? మా బ్రాహ్మణులకు నమస్కరించి, మా బ్రాహ్మణులకు నమస్కరించి మా ఆశీస్సుల బ్రతకవలసిన వాడవే కాని కనుడవు కావు. వయసుల కందువా? నా సమరానుభవమున సగమైనను లేదు నా నీ పరాయము. కాక వీరుడనందువా, వీరుడనందువా? శృతమౌశర్య మాత్రం విభజిత గతి కుంభాతల ముక్తావశ ప్రకీర్తుండను రా, ప్రకీర్తుండను. పోని శాస్త్రజ్ఞుడందువా, పండితుడనందువా, అందగాని నందువా, రసికుడ నందువా? ఎందురా నీ ఘనత? నా కన్నా నీ వెన్ను ఎక్కువాడవు. ఏ ఏ ఏ తెగువతో తెచ్చితివి నాపై సమరమునకు? ఏ తెగువతో తెచ్చితివే?
అయినను నిన్నింతదనక రానియవలసినదే కాదు, రానీయవలసినదే కాదు. గ్యాప్స్ ఫిలప్ చేయమను, గ్యాప్స్, గ్యాప్స్, ఓన్లీ గ్యాప్స్. ఇంతవరకు రానియవలసినదే కాదు. తాటకుడు చంపిన నాడే నీ తల నరుకవలసినది. తరుణుడవు, బాలకుడవని ఉపేక్ష వహించితివి. ధనుర్భంగము నాడే నీ దంభమడచవలసినది. అది ఏది? కళ్యాణ మంటపమని కనికరము పూనితిని. ఆనలేక కాలము నాడే అణచివేయవలసినది. దిక్కులేని వాడవు, దిక్కులేని వాడవని దయా దయా చూపితిని. కర దూషణాదులతో కయ్యమాడినాడే కడతెచ్చవలసినది. నా భగిని నాసికా కర్ణముల తెగబోసినాడే నీ కుత్తుకను ఉత్తరింపవలసినది. మర్కటము నంపి మా లంక మండించిన నాడే నిన్ను మట్టు పెట్టవలసినది, మట్టు పెట్టవలసినది. నీ విషయమున ఉదాసీనత వహించినందుకు చక్కని గుణపాఠం నేను నేర్పితివిరా, చక్కని గుణపాఠం నేను నేర్పితివి. రామా, అప్పుడే ఎలా మర్చినావురా? నా రాజ్యమున తిరిగి నా సంపద భోజ్యముగా బ్రతికితివే, ఆ విశ్వాసమైనను లేకపోయినటరా నీకు? ఆ ఇంకొకటి, అది ఎటుల మరచినావురా, అది ఎటుల మరచినావురా?
కడలి దాటి కథన మరలింపవచ్చున్నాడు. మేమే స్వయముగా పంచాంగమును చేత పట్టుకొని కాలినడక నరు తెచ్చి నీ మొహరానికి సుముహూర్తముంచితిమే. ఆ కృతజ్ఞత అయినను లేకపోయినటరా నీకు, ఆ కృతజ్ఞత అయినను లేకపోయినటరా. ఆ కృతజ్ఞత అయినను లేకపోయినటరా నీకు. తుదకు నీ శక్తి సామర్థ్యములు ముక్కు పచ్చలారని ముత్తుకూరపై ప్రకటించుటక పనికి వచ్చినవి. నాయనా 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 ఇంద్రజిత్, నన్ను మన్నించరా బిడ్డ, మన్నించు. ముజ్జగాల మూలాధారమైన మరుత్తునే శాసించగలిగిన నీ తండ్రి గుప్పెడు నీ ఊపిరిని నిలుపుకోలేకపోయాడు. కడలి రాయిని సైతం కట్టివచ్చిన నీ పితృమూర్తి దోషుడు నీ రుధిరాన్ని నిర్వహించుకోలేకపోయాడు. మొక్కులకు బిడ్డలిచ్చే ముక్కోటి దేవతల చేతనే మొక్కులందిన నా బలం, నా జవం, నా బలం, నా జవం, నా అహం సర్వము నీ మరణంతో చిన్న భిన్నమైపోయాయిరా, చిన్న భిన్నమైపోయాయిరా. ఒకవైపు నీ భార్య గోడు గోడును వినిపిస్తూ నా వద్దకు వచ్చి, హే అసుర సామ్రాట్ మహాబల, ఎక్కడ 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 ఎక్కడయ్యా నా పసుపు కుంకుమలు అంటే, అమ్మా పసుపు కుంకుమల్ని నేను రాసుకున్నాను, నీ చేతి గాజుల్ని నేను తొడుక్కున్నాను, ఈ అసమర్థుల్ని క్షమించు తల్లి అని ఎలా ఎలా చెప్పమంటావురా? మరొక వైపు నీ తల్లి మండోదరి దేవి గోడు గోడు వినిపిస్తూ నా వద్దకు వచ్చి, అపర బ్రహ్మలే నా బిడ్డలు, నా బిడ్డలు, నా బిడ్డలు, నా బిడ్డలు బ్రతికించలేరని బోరున విలపించే నీ తల్లి మండోదరిని నేను ఎలా ఎలా సమాధానపరచగలరురా తండ్రి, తండ్రి, తండ్రి. ఎలా ఎలా ఎలా? మగుని కొట్టిన అనగుడవే, అక్షయాంతకుడైన హనుమంతుని అధికరించిన అనుపమాన పరాక్రమశాలివే, నీకు నీకు నీకటరా ఈ చావు? ఎవని అజరామరత్వముకై, ఎవని అజరామరత్వములకై అఖిల గ్రహములను అత్యుచ్చ స్థానాలు నిలిపి జాతకర్మ మరణింపజేసి తినో అట్టి నీవు అప్పుడే అప్పుడే అజరుడవు అమరుడవు కూడా అయిపోయితేవా తండ్రి? అమరుడవు కూడా. ఇంకెవరి కోసం ఈ పోరు? నాకెవరు మిగిలినారు? ప్రహస్తుడు పరంగతుడైనాడు, వక్రదంతుడు వసుధ కోరినాడు, మహావక్రుడు మంట కలిసినాడు, నా పసిప్రాణమైన కుంభకర్ణుడు శంభు సాన్నిధ్యమునందినాడు. కనకు కనకు కనకీనాడు నా ఏకైక వంశాంకురమైన నీవు సైతము కాట కలిసినవా తండ్రి, నీవు సైతము. నీవే లేని నాడు నేనేలా, ఇక నా పట్టుదలలేలా? నీవే లేని నాడు పోనిమ్ము, పోనిమ్ము, ఆ రాముని ఏర్పడనేమో, అతడిని రాజ్య విజయశ్రీల తలకట్టుకపమానము, తలకట్టుకపమానము. నేను జయించే మాత్రం ఏమి చేయదును.
ఏమి చేయుదును? భోక్తయే లేడు, భోజ్యమింకేలా? భోక్తయే లేడు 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 లేడు, భోక్తయే లేడు లేడు లేడు. భోజ్యమింకేలా? వలదు నా కుమారా, వలదు, నాకు ఇంకేమీ వలదు. సర్వము ఆ సాకేతరామునే సాధించుకొననేమో. నా లంకా రాజ్యము, నా లంకా రాజ్యము, నా లంకా రాజ్యము, నా లంకా రాజ్యము అంతా అంతా నాశనము, నాశనము, నాశనము కానిమ్ము, నాశనము. అక్కరలేదురా కుమారా, నాకు ఇంకేమి అక్కరలేదురా, అక్కరలేదు, అక్కరలేదు, అక్కర అక్కర అక్కర. ఏమి నా ఈ బేలతనము, ఏమి నా ఈ బేలతనము? బ్రహ్మ వంశోద్భవుండనై, పౌలత్తుండనై, అఖండ శివదీక్షా తత్పరుండనై, నిత్యతాఖండల మండల దోర్దండ ప్రభావాస గాత్రుండనై, కట్ట కడకు కట్ట కడకు ఒక కాంత మాదిరి కన్నీరు నింతునా, ఆ వైరుల యమపురి కంపకం మానుకొందునా, ఆ వైరుల వైవస్వతుల కంపక శాంతింతునా. సిద్ధంకా రామా, సిద్ధంకా. నాడు నా సోదరి ముక్కు చెవులు కోసితివి, నేడు నా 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 కుమారుని పుట్టుకనే కోసితివి. ఇక నిన్ను క్షమించుట కల్లా కల్లా కల్లా.
ఏమిరా సేతువు కట్టినావా, వారధి దాటినావా? ఆ జలశరధి దాటలు కాదురా దశరథి, నా శరధి దాటి ఎందుకు పోగలవు చూసేదాను. అయినాను అయినాను కట్టుకున్న కాంత కొరకే, కట్టుకున్న కాంత కొరకే నీ వింత రక్తపాతము చర్చించినప్పుడు కన్న బిడ్డరా వాడు, కన్న బిడ్డరా, కన్న బిడ్డకై కన్నెర్ర చేయకుందనుకుంటివా? కన్నెర్ర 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 చేయకుందనుకుంటివా? నిన్ను కడతెచ్చక విడతాననుకుంటివా?
ఎర్ర లైట్ అండి.
కన్నెర్ర చేయకుందనుకుంటివా? నిన్ను కడతెచ్చక విడతాననుకుంటివా? సిద్ధంగా రామా, సిద్ధంగా. అపర మహేశ్వరుడైన ఈ లంకేశ్వరుడితో రణానికి సిద్ధంగా. అరివీర భయంకరుడైన ఈ రావణ బ్రహ్మతో తలపడిన నీ తలని నీ తలానికి తగిన శాస్తి చేస్తాను. రక్తసులారా, రక్తసులారా, వెళ్ళి దిక్కులు పిక్కటిల్లేలా చాటండి. స్వయంగా స్వయంగా ఈ లంకేశ్వరుడే దండు నడపబోతున్నాడని దండోరా వేయించండి. దండోరా, దండోరా, దండోరా వేయించండి. ఎడ్ల వాటిగా ఏర్పరచండి, ఎడ్ల వాటిగా ఏర్పరచండి. మ్రోగించండి రణభేరి, సాధించండి సైన్యాన్ని, ఎత్తండి రక్షోధ్వజాన్ని, ఒత్తండి మహావీర శంఖాన్ని, శంఖాన్ని. శంభో హర మహాదేవ, శంభో హర మహాదేవ. రావయ్యా ధామ రా, అరల ఎరల నరికి ఆ నర వానర రక్తంతో ఆ నరవానరుల రక్తంతో నీకు పాద ప్రక్షాళన చేస్తాను. రావయ్య కపాల మాలిక రా. గొర్రెల మాలికలు అల్లుకుంటావు కదూ, నేనల్లిస్తాను, నేనల్లిస్తాను. రామ లక్ష్మణాదికల శిరస్సుల కొట్టి ఆ శిరస్సులతో నీకు పుర్రెల మాలికలల్లిస్తా. పుర్రెల మాలికలల్లిస్తా. రావయ్య భస్మంగా రా. రేపు మాకు కాస్తాల సరికొత్త బుద్ధితో నీకు సరికొత్త భస్మాభిషేకమే చేస్తా, భస్మాభిషేకమే చేస్తాను. కైలాసగిరి కలిపినాడు చూపిన కరుణ కాదయ్యా కాలకంధర. కైలాసగిరి కదిపిన నాడు చూపిన కరుణ కాదయ్యా కాలకంధర. ఇప్పుడు ఇప్పుడు చూపవయ్యా నీ కరుణ. ఇప్పుడే ఇప్పుడే నా ధనస్సు నీ పినాకమై, నా అస్త్రం నీ పాశుపతాస్త్రమై, నా చంద్రహాసం నా చంద్రహాసం నీ అగ్ని అగ్ని నయనమై, నా వాక్కు నా వాక్కు నీ వాసాసనమై మహీతలం మహీతలమే, మహీతలం మహీతలమే, మహీతలం మహీతలమే, మహీతలం మహీతలమే. దద్దరిల్లాలి, దద్దరిల్లాలి, దద్దరిల్లాలి. శంభో హర మహాదేవ. రావయ్యా రా. కన్న కడుపు తీపేమిటో ఈ లోకానికంతా తెలియాలి. రావయ్యా మహేశ్వర రా. నన్నావహించో.
రావయ్య విషమాంబక, రా, నాలో నిండిపో, నిండిపో. శంభో హర హర మహాదేవ, శంభో హర హర మహాదేవ, శంభో హర హర మహాదేవ, మహాదేవ, మహాదేవ. ఎవడురా నా కడ్డు? మహేశ్వరుడే నా అండనుండా ఈ లోకము ఇంకెవడు నా కడ్డు?
లేదు, అడ్డు లేదు, అదుపు లేదు. శంభో హర మహాదేవ, శంభో హర హర మహాదేవ, శంభో హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.